ఎవరైతే వీక్షిస్తున్నారో వాళ్ళందరికీ కూడా నమస్కారము. అలానే మనం ఇవాళ జనరల్ సైన్స్లో చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ నేలలు. దీన్నే మనం ఇంగ్లీష్లో సాయిల్స్ అని పిలుచుకుంటామండి. ఈ సాయిల్స్ గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలానే మన లైవ్ వీడియోస్ అనేది మీ అందరికీ ఉపయోగపడుతున్నాయి అనేది నేను ఎంతోగానో ఆనందం అనేది వ్యక్తం చేస్తున్నానండి. మన లైవ్ వీడియోస్ కూడా మనము ఏవైనా ఉపయోగపడే టాపిక్స్ మీదే మనము ప్రధానంగా లైవ్ అనేది చేసుకుంటున్నామండి. మనము లైవ్లో కూడా ఏ టాపిక్స్ పడితే ఆ టాపిక్స్ అనేది చేయట్లేదు. జస్ట్ మనకి ఉపయోగపడే టాపిక్స్ మాత్రమే చేస్తున్నాము. అలాంటిది ఇవాళ మనము నేలలు, మరీ ముఖ్యంగా దీన్ని మత్రికలు అంటారండి. అలానే మనకి ఇంగ్లీష్లో సాయిల్స్ అని అంటారు. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మనకి కనిపించే భూమి అంతా కూడా మనము నేల అండి. ఇది మనకి సాయిల్ అని మనము పిలుచుకుంటాము. అయితే మనకి ఇది జనరల్ సైన్స్లో ఈ సాయిల్స్ అనే టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ప్రధానంగా దీని మీదే మనకి పంటల ఉత్పత్తి, వ్యవసాయము, అలానే మన ఆహార భద్రత అనేది ప్రధానంగా మనకి ఆధారపడి ఉంటాయి. ఈ మరీ ముఖ్యంగా ఈ నేలల మీదే మనకి ఇవన్నీ కూడా మనకి ఆధారపడి ఉంటాయండి. మరి నేలలు అనేది ఎలాంటి రకాలు ఉంటాయి, వాటి లక్షణాలు ఏమిటో మనము చూసుకుందాము. అలానే వాటి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుందండి. నేలలు ప్రాముఖ్యత తెలుసుకోవాలి. అలానే మన భారతదేశం అనేది మరీ ముఖ్యంగా వ్యవసాయం అనేది ప్రధాన ఆధారమైన దేశం అండి. అలానే మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా మనకి వ్యవసాయం అనేది ప్రధాన ఆధారపరమైన వృత్తి అండి. అందుకని మనము ఇవాళ ఈ యొక్క సాయిల్స్ అలానే నేలల గురించి మనము ప్రత్యేకంగా తెలుసుకునే ప్రయత్నం కూడా మనము చేయటం అనేది జరుగుతుంది. భారతదేశము ఒక ప్రధాన వ్యవసాయ ప్రధాన దేశం అండి. ఇక్కడ విభిన్న రకాల వాతావరణం ఉంటుంది. అలానే మనకి ప్రధానంగా వర్షపాతం కూడా మనకి ఉంటుందండి. ఎక్కువ భూభాగం ఉండటం వల్ల మనకి అనేక రకాల నేలలు అనేది మనకి ప్రధానంగా సాయిల్స్ అనేది కనిపిస్తాయి. మన భారతదేశంలోనే మరీ ముఖ్యంగా ఎక్కువగా భూమి ఉండటం వల్ల మనకి అనేక ప్రాంతాల్లో కూడా ఉండటం వల్ల మనకి అనేక రకాల సాయిల్స్ నేలలు అనేది మనకి ప్రధానంగా భారతదేశంలో అనేది మనకి కనిపించడం అనేది జరుగుతుందండి. అలాంటిది నేలలు అనేది మనకి ప్రధానంగా శిలల వాతావరణము, అలానే గాలి, నీరు, సజీవ పదార్థాల కలయికతో అనేది మనకి ఈ యొక్క నేలలు సాయిల్స్ అనేది మనకి ఏర్పడతాయండి. ఇది చాలా ఇంపార్టెంట్. నేలలు అనేది మనకి శిలల ఏదైతే శిలల వాతావరణము, అలానే గాలి, నీరు, అలానే సజీవ పదార్థాల కలయికతో మనకి ఈ సాయిల్స్ అనేది ప్రధానంగా ఏర్పడతాయండి. ఇవి పంటల పెరుగుదలకు కూడా మనకి చాలా అవసరం అండి. మనకి మరీ ముఖ్యంగా ఇవన్నీ కూడా మనకి ఏవైతే పంటలు ఉంటాయో ఆ పంటల యొక్క పెరుగుదలకు కూడా ఈ నేలలు అనేది మనకి అత్యంతంగా ఉపయోగపడటం అనేది జరుగుతుందండి. అలానే మనకి భారతదేశంలో మన భారత్ పెద్ద దేశం అండి. మన భారతదేశం అనేది ఎంత పెద్ద దేశం అంటే మీ అందరికీ తెలిసింది. దాంట్లో అనేక రకాల నేలలు ఉన్నాయి. ప్రధానంగా మనకి ఆరు రకాల నేలలు అనేది మనకి ప్రధానంగా కనిపిస్తాయండి. దాంట్లో మనకి Red soils, దీన్నే మనము ఎర్ర నేలలని పిలుస్తాము. ఇవి ప్రధానంగా మనకి దక్కన్ పీఠభూమి, అలానే మనకి పక్కన ఉండే ఒడిశా, మధ్యప్రదేశ్ ప్రాంతాలు ఏదైతే మధ్యప్రదేశ్ రాష్ట్రం ఏదైతే వీటిలో ఐరన్ ఆక్సైడ్ అనేది అత్యధికంగా ఉండటం వల్ల మనకి ఈ నేలలు అనేది ఎర్రగా కనిపిస్తాయండి. ఇది ప్రధానమైన కారణము. మనకి నల్లరేగడి నేలల్లో మనకి ప్రధానంగా ఈ నల్లగా ఉండటానికి ఒక కారణం ఉంటే, అలానే ఎర్ర నేలల్లో మనకి ఎర్రగా ఉండటానికి ప్రధానమైన కారణము ఐరన్ ఆక్సైడ్ అండి. ఈ ఐరన్ ఆక్సైడ్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మనకి ఎర్రగా అనేది ఈ నేలలు అనేది కనిపిస్తాయండి. ఇక్కడ ప్రధానంగా మనకి పత్తి, అలానే మనకి ఏదైతే వేరుశనగ పంటలు అనేది అత్యధికంగా పండటానికి అనుకూలంగా ఈ యొక్క ఎర్ర నేలలు అనేది ఉంటాయండి. అలానే మనకి రెండోది వచ్చేసరికి భారతదేశంలో అత్యధికంగా కనిపించేది మనకి భూసార నేలలు అంటారు. దీన్ని Alluvial soils అంటారండి. ఇవి ఎక్కువగా మనకి గంగా, గోదావరి, కృష్ణా నది లోయల్లో మనకి ఎక్కువగా ఉంటాయి. అత్యంత సారవంతమైన నేలలండి ఈ Alluvial soils అనేది. ఇవి ఎక్కువగా మనకి బియ్యము, అలానే గోధుమలు, అలానే చెరుకు, పత్తి పంటలకు బాగా మనకి ఉపయోగపడతాయి. ఈ Alluvial soil అనేది మనకు ఉన్న నేలల్లో అత్యంత సారవంతమైన నేలలు మనకి ఈ యొక్క Alluvial soil అండి. ఈ Alluvial soil అనేది మనకి అత్యంత సారవంతమైన నేలలు. అలానే మనకి ఇప్పుడు నేను చూపిస్తున్న ఏవైతే నేలలు ఉన్నాయో ఈ నేలలన్నీ కూడా మనకి బా బ్లాక్ సాయిల్స్, దీన్నే మనం రిగోర్ సాయిల్స్ అంటామండి. ప్రధానంగా మనకి ఈ యొక్క ఏవైతే బ్లాక్ సాయిల్స్ ఉంటాయో ఇవి నేను చూపిస్తున్న మనకి కనిపించే అంతా కూడా బ్లాక్ సాయిల్స్ అండి. ఈ బ్లాక్ సాయిల్సే మనకి ప్రధానంగా మన ఎక్కువ ప్రాంతాల్లో మన ఆంధ్రప్రదేశ్, అలానే మనకి కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి ఎక్కువగా మనము కాటన్ సాయిల్ అని కూడా వీటిని అంటాము. ఇవి ప్రధానంగా మనకి దక్కను పీఠభూమిలో ఎక్కువగా కనిపిస్తాయండి. మనము ఎక్కువగా తడిననేది ఎక్కువసేపు నిల్వ అనేది ఉంచుతాయి. ఇక్కడ నల్లరేగడి నేలల్లో ఉండే గుణం ఏంటంటే ఈ నల్లరేగడి నేలలో మనకి ఏదైతే తడి అనేది ఎక్కువ సే ఎక్కువ కాలం అనేది మనకి ఈ యొక్క నల్లరేగడి నేలలో నిల్వ అనేది ఉంటుందండి. ఎక్కువగా ఈ నల్లరేగడి నేలలో మనకి పత్తి, జొన్న, సోయాబీను, అలానే వేరుశనగ పంటలు అనేది అద్భుతంగా పండుతాయండి. ఇది ప్రధానంగా మనకి ఏదైతే ఈ యొక్క నల్లరేగడి నేలల వల్ల మనకి ప్రధానమైన ఉపయోగాలండి. అలానే మనకి ఇంకో రకమైన నేలలు వచ్చేసరికి భారతదేశంలో అత్యధికంగా కనిపించేది మనకి ఇసుక నేలలండి. దీన్నే మనము డిజర్ట్ సాయిల్స్ అంటాము. ఇవి ఎక్కువగా మనకి రాజస్థాను, గుజరాత్ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా ఇసుక నేలలు అనేది మనకి కనిపిస్తాయి. వీటికి నీటి నిల్వ సామర్థ్యం అనేది చాలా తక్కువ ఉంటుందండి ఇసుక నేలలు అనేది. కాబట్టి నీటి సరఫరా ఉంటేనే మనకి ఏదైతే ఈ యొక్క డిజర్ట్ సాయిల్స్లో మనకి పంటలు అనేది ప్రధానంగా పండుతాయి. అలానే మనకి ఇంకో రకమైన పర్వత నేలలు అనేది ఉంటాయండి. దీన్నే మనము మౌంటైన్ సాయిల్స్ అంటాము. మనకి ఎక్కువగా మనకి హిమాలయాల ప్రాంతాల్లో మనకి ఇవి కనిపించడం అనేది జరుగుతుంది. ఎక్కువగా ఇక్కడే మనకి మనం రోజు తాగే టీ, అలానే కాఫీ, అలానే యాపిల్, ఇతర పంటలకు కూడా మనకి పళ్ళు ఏవైతే ఉంటాయో వీటిని అత్యధిక అనుకూలంగా మనకి ఈ యొక్క మౌంటైన్ సాయిల్స్లో మనకి పండటం అనేది జరుగుతుందండి. అలానే మనకి చివరిగా వచ్చేసరికి Laterite soils అంటారు వీటిని. ఇవి అధిక వర్ష గల వర్ష ప్రాంతాల్లో మనకి ఎక్కువగా ఏర్పడతాయండి. ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటకలో కూడా మనకి ఈ యొక్క లాటరైట్ సాయిల్స్ అనేది మనకి కనిపిస్తాయి. ఇక్కడ కూడా మనకి టీ, కాఫీ, రబ్బర్ పంటలు అనేది చాలా అనుకూలంగా మంచిగా అనేది ఈ యొక్క లాటరైట్ సాయిల్స్లో మనకి పండటం అనేది జరుగుతుందండి. అలానే మనం భారతదేశంలో కూడా అత్యధికంగా ఏమేమి నేలలు ఉన్నాయో కూడా మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సుమారు మన భారతదేశంలో నలభై మూడు పర్సెంటేజ్ భూభాగం అనేది ఎర్ర నేలలతో మనకి ఉంటుందండి. ఆ తర్వాత మనకి పదిహేను శాతం వరకు మనకి నల్ల నల్లని రేగడి నేలలు మనకి భారతదేశంలో ఎక్కువగా ఈ యొక్క భూములు అనేది కనిపిస్తూ ఉంటాయి. అలానే ఇరవై రెండు శాతం వరకు మాత్రము భూసార నేలలు అనేది మనకి ఈ యొక్క భారతదేశంలో కప్పబడి ఉంటాయండి. అలానే ఎనభై ప-, ఏదైతే పద్దెనిమిది పర్సెంటేజ్ దాకా మనకి ఇతర నేలలు అనేది కూడా మనకి ఈ యొక్క సాయిల్స్ అనేది మనకి ఉండటం అనేది జరుగుతుందండి. ఇది ప్రధానంగా మనము ఈరోజు ఏదైతే జనరల్ సైన్స్లో ఇంపార్టెంట్ ఏంటంటే టాపిక్ అయినా సాయిల్స్ గురించి మనము తెలుసుకున్నామండి. మీకు ఆల్రెడీ నేను చెప్పేశాను, మరొకసారి మనము బ్రీఫ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఎవరైనా కనుక కొత్త వాళ్ళు వస్తే కనుక మీరు ఇంకోసారి విన్నట్టుంటుంది. అలానే మనకి తెలియని విషయాలు కూడా మనకి మరొకసారి నేర్చుకున్నట్టు ఉంటుంది. అలానే మనము చర్చించుకోవడానికి కూడా ఇతరులు అవకాశం ఇచ్చినట్టు ఉంటుందండి. మరీ ముఖ్యంగా మనము ఏదైతే పంటల ఉత్పత్తి, వ్యవసాయము, అలానే మన ఆహార భద్రత అనే అన్నీ కూడా మనకి ఈ యొక్క నేలల మీద ఆధారపడి ఉండటం అనేది జరుగుతుంది అండి. అలాంటిది మనము ఇన్ని నేల ఎన్ని నేలలు అనేది ఉన్నాయో కూడా మనము ప్రధానంగా తెలుసుకోవాల్సిన అవసరము అలానే మనకి ఎంతోగానో ఉంటుంది. అలానే ఇన్ని రకాల నేలలు ఉన్నాయి అనేది కూడా మనము ఈ సందర్భంగా మనము తెలుసుకుంటామండి. అలానే మన భారతదేశం మరీ ముఖ్యంగా వ్యవసాయం అనేది ప్రధాన ఆదాయ దేశం అండి. అయితే మనకి ఇక్కడ భారతదేశంలో విభిన్న రకాల వాతావరణములు, అలానే వర్షపాతాలు, అలానే మనకి ఇతర పెద్ద భూభాగం ఉండటం వల్ల అనేక నేలలు అనేది కూడా మన భారతదేశంలో అనేది మనకి కనిపించడం అనేది జరుగుతుందండి. అయితే మనకి నేలలు అనేది ఎలా ఏర్పడినవి అనేది మీ అందరికీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతోగానో ఉంటుంది. నేలలు అనేది మనకి శిలల వాతావరణము, గాలి, నీరు, అలానే సజీవ పదార్థాల కలయికతో మనకి ప్రధానంగా నేలలు అనేది ఏర్పడటం అనేది జరుగుతుందండి. ఇవి మనకి ఏమైతే పంటల పెరుగుదలకు కూడా నేలలు అనేది చాలా అవసరము. అలానే మనకి మన భారతదేశంలో ఏమైతే ఇన్ని రకాల ప్రధాన నేలలు ఉన్నాయనే దాని గురించి మనం తెలుసుకోవాలండి. మన భారతదేశంలో ప్రస్తుతానికి ప్రధానమైన నేలలు ఆరు రకాలుగా ఉన్నాయండి. దాంట్లో ప్రధానమైన నేలలు మనకి ఎర్ర నేలలు, దీన్నే మనము Red soils అని అంటామండి. ఇవి ప్రధానంగా మన దక్కన్ పీఠభూమి, ఒడిశా రాష్ట్రము, అలానే మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో మనకి ప్రధానంగా కనిపించడం అనేది జరుగుతుందండి. ఈ ఎర్ర నేలల్లో ఐరన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి ఎర్రగా అనేది కనిపిస్తాయి. ఇక్కడ ప్రధానంగా మనకి ఏదైతే పత్తి, అలానే ఉల్లిగడ్డలు, వేరుశనగ, అలానే పంటలకు చాలా అనుకూలంగా ఈ ఎర్ర నేలలో పండించడం అనేది జరుగుతుందండి. అలానే మనకి భూసార నేలలు, దీన్నే మనము Alluvial soils అంటాము. ఇవి ఎక్కువగా గంగా, గోదావరి, కృష్ణానది లోయల్లో మనకి ఎక్కువగా ఉంటాయి. అత్యంత సారవంతమైన నేలలండి. బియ్యము, గోధుమలు, చెరుకు, అలానే పత్తి పంటలకు బాగా ఉపయోగపడతాయి. అలానే మనకి మూడోది వచ్చేసరికి ఎర్ర నల్ల నల్లరేగడి నేలలు, దీన్ని మనము బ్లాక్ సాయిల్స్ అని అంటామండి. దీన్ని ఇంకో మరొక పేరు రిగోయర్ సాయిల్స్ అని కూడా మనము నల్లరేగడి నేలలు అనేది పిలుస్తాము. వీటిని మనము కాటన్ సాయిల్స్ అని కూడా మనం అంటామండి. ఇవి ప్రధానంగా మనకి దక్కన్ పీఠభూమిలో మనకి ప్రధానంగా మనకి ఏవైతే దక్కన్ పీఠభూమిలో ఉంటాయో ఆ దక్కన్ పీఠభూమి ప్రాంతాల్లో మనకి నల్లరేగడి నేలలు అనేది ఎక్కువగా కనిపిస్తాయండి. ఇప్పుడు నేను చూపిస్తుంది మనం ఉన్నది దక్కన్ పీఠభూమి ప్రాంతంలోనే. ఇక ఈ తడిని అనేది ఎక్కువసేపు మనకి నిల్వ ఉంచుకోగలుగుతాయండి నల్లరేగడి నేలలు అనేది. ఇక్కడ మనకి నల్లరేగడి నేలలో పత్తి, జొన్న, సోయాబీను, వేరుశనగ పంటలు అనేది చాలా బాగా పండుతాయి. అలానే మనకి నాలుగోది మౌంటైన్ సాయిల్స్. ఇవి ప్రధానంగా మనకి హిమాలయాల ప్రాంతాల్లో కనిపిస్తాయండి. ఇక్కడ టీ, కాఫీ, యాపిల్ ఇతర పంటలు అనేది మనకి పండటం అనేది జరుగుతుంది. అలానే ఇసుక నాయల్స్, దీన్ని మనం డిజర్ట్ సాయిల్స్ అంటాము. రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తాయి. నీటి నిల్వ సామర్థ్యం అనేది మనకి డిజర్ట్ సాయిల్స్లో చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి నీటిని సరఫరా ఉంటేనే మనకి పంటలు అనేది అక్కడ పండటం అనేది జరుగుతుందండి. అలానే మనకి లాటరైట్ నాయిల్స్ కూడా మనకి కనిపిస్తాయి. ఇవి అధిక వర్ష ప్రాంతం గల ప్రాంతాల్లో మనకి లాటరైట్ నాయిల్స్ సాయిల్స్ అనేది మనకి ఏర్పడతాయండి. ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటకలో కనిపిస్తాయి. టీ, కాఫీ అలానే రబ్బర్ పంటలకు చాలా అనుకూలంగా మనకి లాటరైట్ నాయిల్స్ అనేది సాయిల్స్ అనేది మనకి కనిపిస్తాయండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు మనము అనేక రకాల నేలల గురించి అలానే వాటి ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకున్నాము. అలానే మీరు ఏ నేల రకానికి సంబంధించిన ప్రాంతంలో ఉంటున్నారు అనేది అన్ని మన కామెంట్ రూపంలో రాయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి విద్యా సంబంధిత వీడియోలు కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దండి. ఇది మనకి ప్రధానంగా ఏదైతే ఇన్ని రకాల మనము నేలలు.
అనేది మన భారతదేశంలో ఎన్ని రకాల నేలలు ఉండేది అనేది మనము ప్రధానంగా చెప్పుకున్నామండి. వాటిలో ఇంపార్టెంట్ అయిన అంశాలు కూడా నేను చెప్పడం అనేది జరిగింది. పదే పదే నేను అంటే ఏమేమి ఇంపార్టెంట్ నేలలు ఉండేది అనేది ఎర్ర ఎర్ర రేగడి నేలలు, అలానే మనకి నల్ల రేగడి నేలలు, అలానే లాటరైట్ నేలలు, అలానే ఇసుక నేలలు, అలానే మౌంటైన్ సాయిల్స్, అలానే డిజర్ట్ ఏవైతే ఉన్నాయో ఈ నేలలు అనేది మన భారతదేశంలోనే మనకి అత్యధికంగా ఉన్న నేలలండి. వీటిలో మనము ఈ యొక్క నల్లరేగడి నేలలో తడి అనేది ఎక్కువ కాలం అనేది మనకి నిల్వ అనేది ఉంటుంది. ఎర్ర రేగడి నేలలో ఐరన్ ఆక్సైడ్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మనకి ఈ యొక్క ఈ ఎర్ర నేలలు అనేది మనకి ఎర్రగా అనేది కనిపించడం అనేది జరుగుతుందండి. అయితే మనకి ఈ యొక్క డిజర్ట్ సాయిల్స్లో మనకి నీరు అనేది ఉంటేనే పంటలు అనేది పండుతాయి. కానీ మిగతా ఈ యొక్క నేలల్లో మనకి నీరు అనేది కొంచెం తక్కువగా ఉన్నా కానీ పంటలు అనేది ఎట్లా కొట్ట పండించుకోవచ్చు. అలానే మనము ఏ ప్రాంతంలో ఉన్నాము, మీరు ఏ ఏ రకమైన నేలలు ఉన్న ప్రాంతంలో ఉన్నారు కామెంట్ రూపంలో తెలియపరచనండి. మరీ ముఖ్యంగా మనకి రాయలసీమ ప్రాంతంలో ఎర్ర నేల ఈ నల్ల ఈ నల్లరేగడి నేలల కన్నా కూడా ఎర్ర నేలలు అనేది ఎక్కువగా ఉంటాయి. కొన్ని చోట్ల మనకి లాటరైట్ నేలలు నేలలు కూడా మనకి కనిపిస్తాయండి. అందుకని మనకి తెలిసిన ప్రాంతంలో మీరు కామెంట్ చేస్తే ఏ జిల్లాలో ఎలాంటి నేలలు ఉన్న ప్రాంతాల్లో మీరు ఉన్నారనేది చెప్తే దాన్ని బట్టి మనము తెలుసుకోవచ్చండి. అందుకని నేను అడుగుతున్నాను. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.